వినాయక చవితి అనేది భారతీయ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగ. విఘ్నాలను తొలగించి విజ్ఞానం, ఐశ్వర్యం, విజయం మరియు సానుకూలతలను అందించే పండుగగా చెబుతారు పండితులు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఈ పండుగను జరుపుకుంటారు. అయితే ఈ పండుగ యొక్క అసలు అర్థం, పండుగలోని ఆధ్యాత్మికతతో పాటు మానవ జీవితానికి సంబంధించిన లోతైన సందేశాన్ని ఆధ్యాత్మిక గురువులైన గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ తనదైన శైలిలో వివరించారు. అది మీకోసం.
వినాయక చవితి అనేది భారతీయ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగ. విఘ్నాలను తొలగించి విజ్ఞానం, ఐశ్వర్యం, విజయం మరియు సానుకూలతలను అందించే పండుగగా అభివర్ణిస్తారు పండితులు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఈ పండుగను జరుపుకుంటారు. అయితే ఈ పండుగ యొక్క అసలు అర్థం, పండుగలోని ఆధ్యాత్మికతతో పాటు మానవ జీవితానికి సంబంధించిన లోతైన సందేశాన్ని ఆధ్యాత్మిక గురువులైన గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ తనదైన శైలిలో వివరించారు. అది మీకోసం. విఘ్నాలను దూరం చేసే పండుగ వినాయక చవితి. ఈ పండుగలో ప్రధాన పాత్రధారి అయిన శ్రీ గణేశుడు వేదాలు, పురాణాలు మరియు ఇతర ధార్మిక గ్రంథాలలో విఘ్నహర్త అంటే విఘ్నాలను తొలగించేవారుగా పూజింపబడతారు. ఈ పండుగలో చేసే పూజలు, పండుగ ఆచారాలు కేవలం భౌతిక విఘ్నాలను తొలగించడానికి మాత్రమే కాకుండా మన అంతరంగంలో తలెత్తే సమస్యలను, అవరోధాలను కూడా తొలగించటానికి దోహదం చేస్తాయి. గణేశుడు విఘ్నాలను తొలగించే శక్తికి ప్రతీక. మనం బయట ఉన్న విఘ్నాలను కాకుండా లోపల ఉన్న భయాలు, అనుమానాలు మరియు ఆందోళనను తొలగించాలి. జీవితంలో నెమ్మదిగా, ధైర్యంగా ముందుకు సాగటానికి గణేశుని ఆశీర్వాదం మనకి అవసరమని అంటారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. శ్రీ గణేశుడి రూపం ఒక్కొక్క అంగం ఒక్కొక్క అర్థాన్ని తెలియచేస్తుంది. గణేశునిలోని ప్రతి భాగం ప్రజలకు ఆధ్యాత్మిక మరియు మానసిక విషయాలను తెలియచేస్తుంది. గణేశుని పెద్ద తల మనకు వివేకాన్ని, జ్ఞానాన్ని సూచిస్తుంది. మనం జీవితంలో చిన్న విషయాల్లోనూ పెద్దగా ఆలోచించడం అవసరమనే విషయాన్ని చెబుతుంది. గణేశుని చిన్న చిన్న కళ్ళు జీవితంలో ఉండే సూక్ష్మ విషయాలను పట్టించుకోవాలని, లోతుగా ఆలోచించాలని గుర్తుచేస్తాయి. గణేశుని పెద్ద చెవులు వినే విధానం, మౌనాన్ని గురించి చెబుతాయి. వింటూ ఉండటం ద్వారా మనం కొత్త విషయాల్ని తెలుసుకుంటామని అంటారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. గణేశుని వాహనం ఎలుక. ఇది చిన్న విషయాలపై దృష్టి పెట్టాలనే సందేశాన్ని ఇస్తుంది. ఎల్లప్పుడూ చిన్న విషయాల్ని కూడా పట్టించుకొని వాటిని కూడా క్షుణ్ణంగా విశ్లేషించటం ద్వారా విజయం సాధించవచ్చనే విషయాన్ని తెలియజేస్తుంది. గణేశుని చేతులు, ముద్రలు కూడా ముఖ్యమైన సందేశాలను అందిస్తాయి. గణేశుని అభయహస్తం భయం లేకుండా జీవించాలని, మనం చేసే ప్రతి పని ధైర్యంగా ఉండాలని సూచిస్తుంది. లడ్డూ పట్టుకున్న చెయ్యి విజయాన్ని, ఆనందాన్ని సూచిస్తుంది. మనం విజయం కోసం కృషి చేయాలి, కానీ అదే సమయంలో ఆనందాన్ని ఆస్వాదించటంలో కూడా వెనుకడుగు వేయకూడదు అనే సందేశాన్ని ఇస్తుంది. వినాయక చవితి పూజలోని ప్రధాన అంశం గణేశుడి మట్టి విగ్రహం. ఈ విగ్రహాన్ని పూజించిన తర్వాత ప్రకృతిలోకి తిరిగి కలిసిపోవటానికి నిమజ్జనం చేయటం అంటే విసర్జన చేయటం ఒక ముఖ్యమైన ఆచారమని గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ అంటారు. ఈ సంప్రదాయాన్ని లోతుగా విశ్లేషణ చేశారు. గణేశుడి విగ్రహం ప్రకృతిని గురించి తెలియచేస్తుంది. మట్టి నుండి తయారైన విగ్రహం తిరిగి మట్టిలో కలుస్తుంది. ఇది మనిషి జీవితం కూడా తాత్కాలికమే అని తెలియచేస్తుంది. మన ఆచారాలు, మన పనులు ఎల్లప్పుడూ శాశ్వత ధర్మానికి ఆధారంగా ఉండాలని వివరించారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. గణేశుడిని కేవలం విఘ్నాలను తొలగించేవారుగా మాత్రమే కాకుండా బుద్ధి, జ్ఞానం మరియు వివేకానికి ప్రతీకగా పూజిస్తారు. ఏ శుభకార్య ప్రారంభంలో అయినా గణేశుని పూజించటం మన ఆనవాయితీ. గణేశుని పూజించటం వల్ల విజ్ఞానం పెరిగి మనం తలపెట్టే కార్యక్రమాలు విజయవంతం అవుతాయనేది నమ్మకం. గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ ఈ అంశంపై వివరణాత్మకంగా చెప్పారు. వినాయక చవితి పూజలో మనం గణేశుడిని ఆరాధిస్తాం. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, మనలో స్పష్టత, జ్ఞానం మరియు చైతన్యాన్ని పెంచే సాధన అని చెప్పారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. వినాయక చవితిలో మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేయటం, ప్రతి ఒక్క అంగం ప్రతీకాత్మతల వంటి వాటిని కేవలం ఆచారాలుగా చూడకూడదు అని గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ అన్నారు. వీరి దృష్టిలో ఈ పండుగ మన జీవితంలోని ప్రతి అంశాన్ని లోతుగా అర్థం చేసుకునేందుకు ఒక గొప్ప ఆధ్యాత్మిక యంత్రం. వీరి దృష్టిలో ఈ పండుగ మన జీవితంలోని ప్రతి అంశాన్ని లోతుగా అర్థం చేసుకునేందుకు ఒక గొప్ప ఆధ్యాత్మిక యాత్ర. ఈ పండుగ మన జీవితానికి ఆత్మ సాక్షాత్కారం కోసం, ధర్మాన్ని అనుసరించటం కోసం ఒక అవకాశంగా తీసుకోవాలి. గణేశుడు మనలో ఉన్న సానుకూల శక్తిని, విజ్ఞానాన్ని ఉద్భవింపచేస్తాడు. ప్రతి కార్యం ముందు ఆయనను పూజించటం ద్వారా మనం జీవితంలో విజయం సాధించగలమనే విశ్వాసం ఉంచాలని అంటారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. వినాయక చవితి కేవలం భక్తి కార్యక్రమం మాత్రమే కాకుండా మన సమాజంలోని విజ్ఞానాన్ని, సాంప్రదాయాలను ఒకటిగా కలిపే పండుగ. గణేష్ని ముద్రలు, రూపం మరియు పూజా విధానం మనకు అంతర్గతంగా ఉన్న భయాలను, అనుమానాలను తొలగించి మనలో ఉన్న పరిజ్ఞానం, బుద్ధి మరియు సానుకూలతలను పెంపొందించడానికి సహకరిస్తాయి. వినాయక చవితిని కేవలం వ్యక్తిగత పండుగగా కాకుండా సమాజానికి మేలు చేసే అవకాశంగా చూస్తారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. గణేశుని పూజ మనకు సకల శ్రేయస్సును అందించే మార్గం. గణేశుని ఆశీర్వాదం పొందే వ్యక్తి కేవలం వ్యక్తిగత ప్రయోజనాల్ని మాత్రమే కాదు, సమాజానికి మరియు ప్రపంచానికి కూడా ఉపయోగపడతాడని గురుదేవ్ అంటారు. వినాయక చవితి పండుగ మనకు విఘ్నాలను తొలగించే శక్తిని, బుద్ధిని, విజ్ఞానాన్ని మరియు ఐశ్వర్యాన్ని అందిస్తుంది.
గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ దృష్టిలో ఈ పండుగ మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని గుర్తించి జీవితంలో సాఫీగా ముందుకు సాగటానికి ఒక ఆధ్యాత్మిక పునాది. ఈ పండుగకు ఉన్న ఆంతర్యాన్ని అర్థం చేసుకుంటే మనం దైవత్వాన్ని, ధర్మాన్ని మరియు విజ్ఞానాన్ని పొందగలుగుతాం. గణేష్ నవరాత్రి ఉత్సవాలలో పూజలు ఎంత ముఖ్యమైనవో నిమజ్జనం కూడా అంతే పవిత్రమైనది, ప్రత్యేకమైనది. గణేష్ చతుర్థి పండుగ ముగింపును సూచించే ముఖ్యమైన ఆచారమే గణేష్ నిమజ్జనం. ఈ కార్యక్రమం గణపతి విగ్రహాలని నీటిలో నిమజ్జనం చేయటం ద్వారా పుట్టుక మరియు మరణం వంటి జీవన చక్రాన్ని గుర్తు చేస్తుందని గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ మనకి గుర్తు చేశారు. గణేష్ నిమజ్జనం మనకి కొన్ని ముఖ్యమైన ఆధ్యాత్మిక పాఠాలను బోధిస్తుంది. ఇందులో అనాసక్తి లేదా నిరాసక్తి ఒకటి. ఈ ఆచారం జీవితంలోని సంతోషాలను పూర్తిగా ఆస్వాదించాలని చెబుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలోని అన్ని జీవితాలు తాత్కాలికమని సూచిస్తుంది. నిమజ్జనంలో ఇంకో ముఖ్యమైనది సృష్టి మరియు లయా చక్రం. ఈ ఆచారం మనకు సృష్టి మరియు లయ ఒక నిరంతరమైన చక్రంలా ఉంటాయని గుర్తు చేస్తుంది. గణపతి విగ్రహం సృష్టి చేయబడినట్లు ఆ తర్వాత లయ కావటం ఈ ప్రపంచంలోని అన్ని రకాల జీవజాల ఆవిర్భావాన్ని మరియు అంతం జరిగే చక్రాన్ని సూచిస్తుంది. విడువటం అంటే వదిలివేయటం. నిమజ్జనం చేయటం అనేది మరో ఘట్టం. నిమజ్జనం మన అహంకారాన్ని, సమస్యలను మరియు అడ్డంకులను వదిలించుకోవటం, దైవంపై విశ్వాసం ఉంచి వాటిని దానికే అప్పగించాలని చెబుతుంది. మొత్తంగా గణేష్ నిమజ్జనం అనేది గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ మరియు ఆర్ట్ ఆఫ్ లివింగ్ ప్రకారం దైవాన్ని మన జీవితంలోకి తీసుకురావటము, దానిని ఆనందంగా పూజించటము, ఆ తర్వాత దాన్ని వదిలిపెట్టి విశ్వవ్యాప్త చక్రంలో దైవాన్ని అప్పగించటము అనేది యావత్ మానవాళి నేర్చుకోవాల్సిన ముఖ్యమైన ఆధ్యాత్మిక ధోరణి.